అందరూ దసరా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. మేమైతే ఈసారి మా అత్తగారి ఊర్లో భీమవరంలో bathukamma సెలబ్రేట్ చేసుకున్నాము. దసరా రోజు మార్నింగ్ మా శౌర్యాని దసరా బుల్లోడ్లాగా రెడీ చేసాము. ఎంత క్యూట్గా ఉన్నాడో కదా ఈ డ్రెస్లో. ఆ డ్రెస్ వేసుకోవడానికి లాలీపాప్ లంచంగా ఇవ్వాల్సి వచ్చింది. ఎంత అల్లరి చేశాడో ఆ డ్రెస్ వేసుకోనని. మాకు ఈ సంవత్సరం bathukamma చేయకూడదు మేము, అందుకని మా ఇంట్లో bathukamma పెట్టలేదు. కానీ మేము తనుకి వాళ్ళ ఇంట్లో బతుకమ్మను రెడీ చేశాను నేను. bathukamma చేసే ముందు గుమ్మడి ఆకులో మేము పసుపు కుంకుమ పెట్టి మేము ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించు తల్లి అని నమస్కారం చేసుకుంటాము. మేము తంగేడు, బంతిపూలు, నూరువరహాలు, మందారం, గరుడవర్ధిని పూలతో బతుకమ్మని చేసాం. చాలా బాగుంది, ఎంత ముద్దుగా ఉందో bathukamma, నాకైతే బాగా నచ్చింది. ఈ బతుకమ్మలన్నీ తీసుకొని వెంపల చెట్టు ఉన్న ప్లేస్కి మేము వెళ్తాము. అక్కడ బతుకమ్మలన్నీ పెట్టి పాటలు పాడుకుంటూ కోలాటం వేసుకుంటూ గౌరమ్మని కొలుస్తాము. ఇక్కడ చూడండి బతుకమ్మలు అన్నీ ఎంత బాగున్నాయో, చాలా న్యాచురల్గా. bathukamma అంటేనే పూల పండుగ. ఈ పూలతో బతుకమ్మని చేస్తే ఎంత బాగుంటుందో, ఎంతో ఆనందంగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి వీళ్ళందరూ సేమ్ శారీస్ వేసుకొని కోలాటం ఎంత బాగా చేస్తున్నారు. ఈ కోలాటాలు వీళ్ళందరూ చాలా ముందుగా నేర్చుకున్నారు, మంచిగా ప్రాక్టీస్ చేసి చాలా బాగా వేశారు. ఆ తర్వాత bathukamma కథ చదువుకొని ప్రసాదాలన్నీ అమ్మకు పెట్టి హారతి ఇచ్చి అక్షింతలు వెంపల చెట్టుకు వేసుకొని అందరూ నమస్కారం చేసుకుంటారు. ఆ ప్రసాదాలు కూడా అందరికీ పంచిపెడతారు. ఆ తర్వాత మేము ఆ బతుకమ్మను తీసుకొని ఒడిలో పెట్టుకొని ఉయ్యాల ఊగి అందరం కలిసి ఊరేగింపుగా తరలి వెళ్తాము. ఇలా అందరూ బతుకమ్మలు తీసుకొని ఇలా ఊగుతూ ఉంటారు. చాలా చూడటానికి ఎంత చక్కగా ఎంత అందంగా అనిపిస్తుందో కదా. ఆ తర్వాత ఈ బతుకమ్మలన్నీ తీసుకొని ఊరేగింపుగా తరలి వెళ్తాం మేమందరం. ఇలా అందరూ కలిసి ఒక చోట సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకు వీళ్ళందరినీ ఇలా బతుకమ్మలు తీసుకొని వస్తుంటే హీరో నాని గారి మూవీలో డైలాగ్ గుర్తుకు వచ్చింది. బతుకమ్మని చేతి నిండా పట్టుకొని వస్తున్న గౌరమ్మ లెక్క ఉన్నారు కదా అందరూ, ఎంత అందంగా ఉన్నారో చూడటానికి, ఎంత చక్కగా ఉన్నారు. bathukamma అంటేనే పువ్వులు అండ్ ఆడవాళ్ళ పండుగ. ఈ 10 డేస్ రోజుకొక శారీ వేసుకొని ఎంత బాగా రెడీ అవుతామో కదా. ఇక్కడ మేమందరం బతుకమ్మలను తీసుకొని ఊరంతా ఇట్లా తిరుగుతూ అమ్మవారిని సాగనంపటానికి వెళ్తాము. అందరూ ఇలా కలిసి వెళ్తున్న ఎంత బాగుంటుందో. మా హస్బెండ్ కూడా కాసేపు బతుకమ్మను మోసారు, నేను కూడా వెంపల చెట్టు మోసాను. వెంపల చెట్టుని అలా తలా కొంచెం సేపు మోస్తాము. అలా చేస్తే చాలా మంచి జరుగుతుంది అంటారు, అది నిజమే. మెయిన్లీ పిల్లలు లేని వాళ్ళు మోస్తే వెంటనే పిల్లలు కలుగుతారు అని అంటారు. అలా చేసిన వాళ్ళకి నిజంగానే జరిగింది కూడా, నేను చూశాను, వెంటనే పిల్లలు పుట్టారు. ఈ ఎంటైర్ bathukamma సెలబ్రేషన్స్లో మెయిన్ హైలైట్ ఏంటంటే కోలాటం. ఇక్కడ వీళ్ళంతా ముందుగా నేర్చుకొని చాలా బాగా వేశారు. అసలు నాన్ స్టాప్గా ఎక్కడ ఎనర్జీ లెవెల్స్ అనేవి డ్రాప్ అవ్వకుండా కోలాటం వేశారు. వీళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. నేనైతే వీళ్ళందరినీ అలా చూస్తూనే ఉన్నాను. నాకు నేను ఎప్పుడు ఇలా వేస్తానా అనిపించింది వీళ్ళలాగా.
మధ్యలో వీళ్ళు ఏం చేశారంటే ఇలా వాళ్ళు నేర్చుకున్న వాళ్ళే వేయకుండా మధ్యలో నాలాగా కోలాటం రాని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి చిన్న చిన్న స్టెప్స్ ఈజీగా మేము వేయగలిగేలాగా మా చేత కూడా కోలాటం వేయించారు. నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళు నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళే వేయొచ్చు, బట్ వాళ్ళు ఓన్లీ వాళ్ళే వేయకుండా మాలాగా రాని వాళ్ళని ఇన్వాల్వ్ చేసి అలా వేపిస్తే అందరినీ ఎంగేజ్ చేసినట్టు చాలా బాగా అనిపించింది. ఇక్కడ వీళ్ళు వేసుకున్న శారీస్ కూడా ఎంత చక్కగా ట్రెడిషనల్గా ఎంత బాగున్నాయో. అవి ఎల్లో అండ్ గ్రీన్ శారీస్, అవి శుభానికి సంకేతం కదా, అసలు ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడ ఇంకో మెయిన్ హైలైట్ ఏంటంటే మన టీనేజర్స్, అసలు వాళ్ళ ఎనర్జీ హైలైట్, నాన్ స్టాప్గా వాళ్ళు మంచిగా భలే ఎంజాయ్ చేశారు. అండ్ మేము దసరా సెలబ్రేషన్స్లో భాగంగా ముందు రోజు కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారు. అవేంటంటే musical chairs, lemon spoon, skipping. ఇక్కడ అన్ని ఏజెస్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ఈ గేమ్స్లో, like sub juniors, juniors, seniors ఆ కేటగిరీలో. నేనైతే ఓన్లీ మ్యూజికల్ చైర్స్ ఆడాను, ఎందుకంటే నాకు ఆ రోజు వర్క్ ఉంది, నేను లీవ్ పెట్టుకోలేదు. దానివల్ల నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయాను. అండ్ ఈ గేమ్స్లో ఆడి విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది దసరా రోజున. అందరూ భలే మంచిగా ఆడి విన్ అయ్యి తీసుకున్నారు. దసరా రోజు ఈ వీడియోలో మా శౌర్యాని అండ్ మా ఫ్యామిలీ క్లిప్స్ని నేను ఎక్కువ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఈ వీడియో ఓన్లీ మా పర్సనల్ వీడియో కాకుండా అందరినీ బతుకమ్మ ఆడిన అందరినీ ఇన్వాల్వ్ చేయాలని నా మెయిన్ మోటివ్. సో అందుకని నేను ఓన్లీ మా ఫ్యామిలీ వీడియోస్ యాడ్ చేయకుండా అందరినీ యాడ్ చేయాలని యాడ్ చేశాను. బతుకమ్మ రోజు నేను ఎక్కువగా క్యాప్చర్ చేయలేకపోయానని సద్దుల బతుకమ్మ రోజు తీసిన క్లిప్స్ ఉంటే అవి యాడ్ చేశాను, ఎందుకంటే అందులో అందరూ కవర్ అయ్యారు ఆల్మోస్ట్. సో అట్లా నేను ఎవరిని మిస్ చేయకూడదు అనే ఉద్దేశంతో అందరినీ యాడ్ చేయాలని నేను ఇక్కడ సద్దుల బతుకమ్మ పిక్స్ యాడ్ చేశాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యి ఎంత బాగున్నారు ఒక్కొక్కరు. ఇలా ఆడవాళ్ళంతా రెడీ అయ్యి ఒక చోట ఉండి సెలబ్రేట్ చేసుకుంటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇలా ఆడవాళ్ళంతా బతుకమ్మ హ్యాపీగా ఆడారు అంటే ఆ క్రెడిట్ అంతా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాలి. అది లైక్ ఐదర్ హస్బెండ్ కానీ, ఫాదర్ కానీ, బ్రదర్ కానీ, సన్ను, అలా అందరూ హెల్ప్ చేయబట్టి లేడీస్ ఏ బాధ ఏమీ లేకుండా చక్కగా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇలా అందరూ సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ ఇదైతే మా దసరా అండ్ బతుకమ్మ సెలబ్రేషన్స్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. And subscribe to our channel for more videos. Thank you everyone for watching. Please like, share and subscribe for more videos. Thank you.